కాబట్టి బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అనగా అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన దేవుడి పేరుతో నేను ప్రా ప్రార్థిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు అంటే దాని అర్థం ఏమంటే దేవుడు మా మీ పైన శాంతి, కరుణ, కటాక్ష కురిపించుగాక. ప్రియమైన క్రైస్తవ సోదర సోదరిమణులకు వందనములు. యేసు క్రీస్తు మరి మరియం బోధనల గురించి ఖురాన్లో ఏమున్నాయి దాని గురించి రెండు మూడు వాక్యాలు చెప్తాను మీకు. దివ్య ఖురాన్ పూర్వం వచ్చిన అన్ని గ్రంథాలను బలపరుస్తుంది. ఇది ఖురాన్లో ఉంది, రెండో సూరాలో తొంభై ఏడు వాక్యంలో. బైబిల్ గురు గ్రంథం గురించి ఖురాన్ ఏం చెప్తుంది? యేసు క్రీస్తుకు ఇంజీలు అంటే సువార్త ప్రసాదించాము, అందులో మార్గదర్శనం దర్శకం జ్యోతి ఉన్నది. దానిని ఖురాన్ ధృవీకరించింది. అది భయభక్తుల గల వారి మార్గదర్శనం అని ఖురాన్ చెప్తుంది. అట్లాగే క్రైస్తుల సోదరుల గురించి దివ్య ఖురాన్ ఏమంటుందంటే వారిలో సత్య మార్గములో స్థిరంగా ఉన్నవారు కూడా ఉండారు. దైవభక్తి గల విద్వాంసులు ప్రపంచాన్ని సైతం లెక్క చేయని ఫాదర్లు కూడా ఉండారు. వారిలో అహంభావం లేదు. ఇది ఖురాన్లో ఉన్నది ఈ వాక్యం. ఇట్లాగే మరియం మేరీ మాత గురించి ఖురాన్ ఏమంటుంది? సమస్త ముస్లిం ప్రజలం ప్రపంచం మేరీ మాతను అత్యంత పరిశుద్ధరాలుగా భావిస్తారు. అది ఖురాన్ ఆధారంగా. అట్లాగే ఖురాన్ అంటుంది, ఓ మరియం, అల్లాహ్ నిన్ను ఎన్నుకున్నాడు, నీకు పరిశుద్ధతను ప్రసాదించాడు, ప్రపంచ మహిళా మహిళలందరిపై నీకు ప్రాధాన్యత ఇచ్చాడు, నీకు సేవ కొరకు ఎన్నుకున్నాడు. ఈ వాక్యం ఖురాన్లో కూడా ఉన్నది. అట్లాగే ఎవరైతే మరియం తప్పు చేసి గర్భధార్చింది నింద వేశారో వారు తమ అవిశ్వాసంలో ఎంతగా ముందు పోయారు అంటే మరియం పైనే తీవ్ర నింద మోపారు. ఇది కూడా ఖురాన్ వాక్యం ఉంది. యేసు తల్లి సద్గుణాల సంపూర్ణ సంపూర్ణాలు అని ఖురాన్లో కూడా ఈ వాక్యం ఉన్నది. ఆయన పేరు ఈసా మసీ యేసుక్రీస్తు. ఆయన మరియం పుత్రుడు. అతను ఇహ పరలోకంలో గౌరవించబడతారు. అట్టగే ఖురాన్లో యేసుక్రీస్తు ఏం సందేశం ఇచ్చారు అది కూడా ఉంది. యేసుక్రీస్తు అంటారు, యోహా తండ్రికు భయపడండి, ఆయన నాకు ప్రభువే మీకు ప్రభువే, కనుక మీరు ప్రభు దాస్యాన్ని చేయండి, ఇదే రుజువు మార్గం. ఈ మిత్రులారా, ఈ అన్ని మీకు చెప్పింది ఖురాన్ గ్రంథం. మీకు అందరికీ తెలుసు, ఖురాన్ ఖురాన్ గ్రంథంలో ఒక ఒత్తు కానీ ఒక అక్షరం కానీ తీస్తే ప్రపంచం ముస్లింలు మొత్తము ప్రాణాలు ఇస్తానికి కూడా సిద్ధమవుతారు. కానీ ఒక ఒత్తు ఒక పొల్లు ఖురాన్లో తీస్తే ఇష్టపడరు. అట్లాంటి పవిత్రమైన ఖురాన్ యేసు గురించి మరియం గురించి సాక్ష్యం ఇస్తుంది. అట్లాగే మొహమ్మద్ ప్రవక్త అందరి ప్రవక్తల గురించి ముస్లిం విశ్వాసం ఏంటంటే it is not to example. వాళ్ళకి బొమ్మ కానీ ఇది కానీ చేయలేము. వాళ్ళు ఎంత గొప్పోళ్ళు అంటే ఇట్టా ఉంటారు అనేది ప్రపంచంలో ఏమీ లేదు చూపిస్తాయి, అంత గొప్పోళ్ళు. కాబట్టి మొహమ్మద్ ప్రవక్త గురించి ఎవరైనా బొమ్మ కానీ ఇట్టా ఉంటారు అంటే ఎవరు ప్రపంచంలో ఉన్న ముస్లింలు సహించరు. ఆ ప్రవక్త కూడా మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం కూడా యేసుక్రీస్తు గురించి చెప్పారు. ఆయన దేవుడు నుంచి వచ్చిన మంచి, ఆయన మంచి మార్గం చూపించాడు, జీవితాలకి మంచి దిద్దాడు జనాలకి. ఇది కొన్ని అక్షరాలు చెప్పాను. ఆఖరిలో ఖురాన్ చెప్తున్న వాక్యం ఏంటంటే వలా తసుబ్బుల్ లజీన యదూన మిన్ దూనిల్లా. అంటే ఏమిటంటే నేను అల్లాహని ఆరాధిస్తున్నాను, మా చిన్న తమ్ముడు సుమైల్ గారు యేసుక్రీస్తు అని, వేరే వాళ్ళు రాముడు అని వివిధ పేర్లతో మతాన్ని ఆరాధిస్తున్నారు. ఖురాన్ ఏమో ఏమని డైరెక్ట్గా చెప్తుందంటే వలా తసుబ్బుల్ లజీన యదూన మిన్ దూనిల్లా, మీ దేవుణ్ణి తప్ప వేరే వాడిని ఆరాధిస్తున్నారు, వాళ్ళని కించపడవద్దు, కించ పరచవద్దు అని డైరెక్ట్గా ఖురాన్.
పరచ.
నేనే గొప్పని, నేనే కరెక్ట్ అని వాళ్ళు తెలియక చేస్తున్నారు, కాబట్టి వాళ్ళని కించపరచవద్దు, మీరు మంచితనంగా చెప్పండి అని ఖురాన్ చెప్తుంది. దీంతోనే ఈ అవకాశం ఇచ్చిన సామూల్ గారికి కృతజ్ఞతలు తెలుసుకుంటూ నా మాటల్ని ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం.